అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను మీకు కొన్ని సూక్ష్మ వ్యాయామాలు అమ్మతో చేసినవి చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మేము ఇలా జస్ట్ ఫన్నీ డ్యాన్స్ అలా చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇలా రెస్ట్ రొటేషన్ స్టార్ట్ చేసాము. సో చూడండి, రెస్ట్ రొటేషన్ నాకన్నా అమ్మ చాలా బాగా చేసింది. ఇక ఆ తర్వాత మేము ఇలా నిల్చొని మా బ్యాక్లు టచ్ అయ్యేలా నిల్చొని ఇలా ఆపోజిట్ హ్యాండ్తో ఇలా షేక్ హ్యాండ్స్ తీసుకుంటూ ఉంటున్నాము. ఇలా క్లాప్ చేస్తూ కొన్నిసార్లు ఇలా హ్యాండ్ తీసుకుంటూ కొన్నిసార్లు రిపీట్ చేయడం వల్ల ఇది మీకు స్పైన్ ట్విస్టింగ్ జరిగి మీ నడుముకి వెన్నుముకకి మంచి ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇక మేము ఇది కూడా కొన్నిసార్లు రిపీట్ చేసాము. ఇది కూడా మీరు ఒక ten to twenty times repeat చేసుకోవచ్చు. ఇది మీ పార్ట్నర్, మీ పిల్లలు ఎవరితో అయినా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మేము కొన్నిసార్లు ఇలా ఫార్వర్డ్ బెండింగ్ చేసాము. ఇలా ఇద్దరము హ్యాండ్స్ని ఇలా టచ్ చేసుకుంటూ కిందకి వంగుతూ మళ్ళీ నిల్చొని హ్యాండ్స్ని రైజ్ చేస్తూ టచ్ చేస్తూ కొన్నిసార్లు రిపీట్ చేస్తున్నాము. దీనివల్ల కూడా బాడీ స్ట్రెచింగ్ బాగా జరుగుతుంది. సో పెద్దవాళ్ళకి సింగిల్గా చేసుకోవాలి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండదు. ఇలా మీరు హెల్ప్ చేశారంటే పార్ట్నర్ యోగా లాగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ అన్ని స్ట్రెచెస్ చేసుకోగలుగుతారు. సో ఇది వాళ్ళకి ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా రిలీఫ్ ఇస్తుందన్నమాట. సో ఇది కూడా మీరు వాళ్ళు చేయగలిగినన్ని సార్లు చేయించండి. ఇక ఆ తర్వాత కుర్చీలో కూర్చొని మేము కొన్నిసార్లు లెగ్ రైజెస్ ఇలా కాలు లేపుతూ కిందకి దించుతూ ఉన్నాము. ఇది కూడా కుడి కాలుతో ఎడమ కాలుతో ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ వాళ్ళు ఎంత చేయగలిగితే అంత చేపించండి. సో దీనివల్ల కాలుకి మీ మోకాలికి మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. ఇది పెద్దవాళ్ళు డైలీ చేసుకోవడం వల్ల వాళ్ళ మోకాళ్ళల్లో ఫ్రీ అయ్యి మోకాళ్ళ నొప్పులు తగ్గి చాలా రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. సో ఇది కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. కుర్చీలో కూర్చొని చేయగలిగే వాళ్ళకి ఇది చాలా మంచి వ్యాయామం.